Y M six news కి స్వాగతం.
రెండు వేల ఇరవై నాలుగులో జూబ్లీ బస్ స్టేషన్ నుండి షామీర్పేట వరకు ఎలివేటెడ్ కారిడార్కి కావాల్సిన రక్షణ శాఖ భూమిని రాష్ట్ర ప్రభుత్వానికి బదలాయించిందని మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటల రాజేందర్ తెలిపారు. బోర్డు కార్యాలయంలో board C E O Madhukar Naik, board nominated member Banuka Narmada మల్లికార్జున్తో కలిసి ఈటల మీడియా సమావేశం నిర్వహించారు. మూడు వందల మూడు కోట్ల రూపాయలు కంటోన్మెంట్ బోర్డుకే ఈ డబ్బు జమ చేయాలని బోర్డు తీర్మానం చేసి లేఖ రాసింది. మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడిగా తాను, కిషన్ రెడ్డి కూడా లెటర్స్ రక్షణ శాఖకు రాశారని తెలిపారు. స్పందించి కేంద్ర రక్షణ శాఖ మూడు వందల మూడు కోట్లు బోర్డు ఖాతాలో జమ చేసేటట్లు ఈ రోజు ఉత్తర్వులు జారీ చేశారని ఈటల తెలిపారు. దీనితో పాటు పదకొండు కోట్ల రూపాయలు గ్రాంట్గా కూడా అందించిందని అన్నారు. నూట అరవై కోట్లతో రెండు స్టామ్ వాటర్ డ్రైన్లు, ఒకటి జూబ్లీ నుండి ప్యాట్నీ వరకు, రెండవది రసూల్పురా బస్తీల మీదుగా మంజూరు చేశారని తెలిపారు. ఎస్ఎన్డిపి మాదిరిగా ఇవి నిర్మాణం చేయబోతున్నాం. దీనితో కంటోన్మెంట్ బోయినపల్లికి వరద ముంపు నుండి శాశ్వత పరిష్కారం అందనుందని తెలిపారు. నూట ఇరవై ఎనిమిది కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ కూడా డెవలప్ చేయబోతున్నామని, కంటోన్మెంట్కి కేంద్రం ఏమిచ్చింది అనే వారికి ఇదే మా సమాధానమని అన్నారు. కంటోన్మెంట్లో పార్కులు, రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, వరద కాలువలు నిర్మాణం చేయబడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, ఈటల రాజేందర్ అన్న గారి నాయకత్వం, కంటోన్మెంట్ బీజేపీ నాయకత్వం, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
రెండు మే రెండు మూడు మేజర్ జిల్లాలను కలిపేటువంటి రోడ్ ఇది. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేయాలన్నటువంటి సంకల్పంలో భాగంగా ఆనాడు కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. అంగీకరించి ఏ కంటోన్మెంట్ అయితే రక్షణ శాఖ అయితే భూములు కోల్పోతుందో ఆ భూములకు బదులుగా భూములు కానీ లేదా ఆ ల్యాండ్కి డబ్బు కానీ కట్టాలనేటువంటి ప్రతిపాదన వచ్చింది. వస్తే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నది. ఒప్పుకున్న తర్వాత ఈ డబ్బు దాని ఎస్టిమేటెడ్ కాస్ట్ అంటే కేంద్ర ప్రభుత్వ రక్షణ రంగ శాఖ మనకు ఏ ల్యాండ్ అయితే ఇస్తుందో దాని విలువ మూడు వందల మూడు కోట్లు. ఈ మూడు వందల మూడు కోట్లు కూడా రక్షణ శాఖలో ఉన్నటువంటి కన్సాలిడేట్ ఫండ్కు పోవాలని చెప్పి వాళ్ళు మనకు పంపించారు. పంపిస్తే అప్పుడు నేను ఇక్కడ ఎంపీగా గెలిచిన కాబట్టి, అట్లే మా కిషన్ రెడ్డి గారు కూడా మంత్రిగా ఉన్నారు కాబట్టి, అప్పటి మా బోర్డు మెంబర్ కూడా రామకృష్ణ ఉన్నాడు కాబట్టి, తక్షణమే ఈ కంటోన్మెంట్ అనేది గుండెకాయ లాంటిది, అంతో ఇంతో గ్రీనరీతో గొప్పగా చెక్కు చెదరకుండా ఉన్నటువంటి ప్రాంతం కంటోన్మెంటే కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సినటువంటి అక్కర ఉందని చెప్పి ఇక్కడ బోర్డులో దాని తీర్మానం పెట్టాం. ఏ మూడు వందల మూడు కోట్ల రూపాయలు అయితే కన్సాలిడేటెడ్ ఫండ్ కింద జమ చేయాలనుకుంటున్నారో అది కంటోన్మెంట్ బోర్డుకి అప్పచెప్పాలనేటువంటి ఒక తీర్మానం ఇక్కడ చేసినాం. దాంతోపాటుగా నా లెటరు, అదేవిధంగా గౌరవ పెద్దలు కిషన్ రెడ్డి గారు మంత్రి గారి లెటరు మేము ఈ తీర్మానం చేసి పంపించినాం. నేను స్వయంగా పార్లమెంట్లో కూడా మాట్లాడిన ఇష్యూ షామీర్పేట్ ఎలివేటెడ్ కారిడార్ గురించి, దానికి తోడుగా డబుల్ టెక్కర్ బ్రిడ్జ్ కట్టి ఎంఎంటీ మనకు మెట్రో కూడా నిర్మించాలన్నటువంటి ప్రతిపాదన నేను పెట్టినా మీకు తెలుసు. అదేవిధంగా కొంపల్లి ఏరియా కూడా మీకు తెలుసు. దానికి కేంద్ర ప్రభుత్వం పాజిటివ్గా స్పందించి కంటోన్మెంట్ బోర్డు చేసిన తీర్మానం, నేను ఎంపీగా ఇక్కడి నుంచి పంపించిన ఉత్తరాలు, అదేవిధంగా మా కిషన్ రెడ్డి గారు పంపించినటువంటి ఉత్తరం, దానికి స్పందించిన కేంద్ర ప్రభుత్వం మూడు వందల మూడు కోట్ల రూపాయలు హైదరాబాద్లో సికింద్రాబాద్ అనేటువంటిది కంటోన్మెంట్ అనేది ప్రెస్టీజియస్ ఏరియా కాబట్టి ఈ మూడు వందల మూడు కోట్ల రూపాయలు కంటోన్మెంట్కే ఇస్తూ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి GO ఇచ్చింది. మనం కంటోన్మెంట్ బోర్డు నుంచి సైమల్టేనియస్గా ఒక ప్రపోజల్ కూడా పంపించినాం. ఇక్కడ ఎప్పుడు వర్షాలు పడ్డా మాకు ఈ హుస్సేన్ సాగర్ పక్కకే ఉంది కాబట్టి వరద ముప్పుకు గురవుతున్నది, పది పన్నెండు ఫీట్లు కూడా నీళ్ళు వచ్చిన సందర్భాలు ఉన్నాయి, కారు కూడా కొట్టుకుపోయే సందర్భం ఉందని చెప్పి వారి ప్రపోజల్ పెట్టినప్పుడు రెండు స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్, ఒకటేమో జూబ్లీ నుంచి వెళ్ళి ప్యాట్లీ వరకు, ఇంకోటేమో రసూల్పుర ఆ బస్తీల నుంచి వెళ్ళి ఉన్నటువంటిది, ఈ రెండింటికి ఒక స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ ఓపెన్ నాలా ఇవాళ ఎస్ఎన్డిపిలో అయితే చేస్తున్నారు. హైదరాబాద్ నగరంలో స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రాం ఎట్లయితే అమలు చేస్తున్నారో అదే పద్ధతిలో కంటోన్మెంట్లో కూడా ఒకటేమో ఆ బస్తీల నుంచి వెళ్ళి రావడానికి, ఒకటేమో జూబ్లీ బస్ స్టాండ్ నుంచి వెళ్ళి, రెండు కూడా ప్యాట్లీ సెంటర్ దగ్గర కలిసి హుస్సేన్ సాగర్లో కలవడానికి శాశ్వతంగా ఈ కంటోన్మెంట్ ప్రాంతం, బోయిన్పల్లి ప్రాంతం ఇవాళ ఎప్పుడు మునిగిపోతూ ఉందో ముంపు గురి కాకుండా ఉండేటువంటి రెండు ప్రపోజల్స్ కూడా అంగీకరించడం జరిగింది. అంటే ఒకటి తొంభై కోట్లు, ఒకటి డెబ్బై కోట్లు. దాంతో పాటుగా అంతా ఓపెన్ ఓపెన్ నాలా మీకు తెలుసు, డ్రైనేజ్ అంతా కూడా ఆ కాలువపంటి ఉన్న ఇళ్ళన్నీ కూడా కంపు వాసన వస్తాయి. అనేక మంది అనారోగ్యం పాలైనరు. అసలు వండుకున్న బువ్వ, వండుకున్న కూర కూడా అదే వాసన వస్తుంది. గోరెటెంకన్నా పాట గుర్తుకొస్తుంది. అందువల్ల దానికి కూడా ఒక ఒక వంద ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో ఒక వంద ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల పై పైచిలకు ఇవాళ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చాలా సైంటిఫిక్గా ఇక్కడ మొత్తం ఎక్కడ కూడా ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ లేకుండా అండర్ గ్రౌండ్ సిస్టమ్ కూడా చేయడం జరిగింది. చెప్తా ఉంటారు కంటోన్మెంట్ కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చింది. ఇవాళ హోల్సేల్గా మూడు వందల మూడు కోట్ల రూపాయలు మూడు వందల మూడు కోట్ల రూపాయలు ఇచ్చి కంటోన్మెంట్లో పార్క్ సుందరంగా పార్కులు తీర్చిదిద్దడం కావచ్చు, ఇవాళ రోడ్లు గింత ఖరాబ్ కాకుండా ఉండేటువంటి గతుకులు లేని రోడ్లు కావచ్చు, అదేవిధంగా ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ కాకుండా పూర్తిగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, pipe pipe line drainage system, అదేవిధంగా వరదలకు ముంపు గురి కాకుండా ఉన్నటువంటి ఇవన్నీ కూడా చేసే ప్రయత్నం చేస్తాం. ఒక్క మాట చెప్పాలంటే ఇంత సుందరమైన నిజంగా కంటోన్మెంట్కి రాగానే ఒక రెండు డిగ్రీల టెంపరేచర్ తక్కువ ఉంటుంది, పొల్యూషన్ తక్కువ ఉంటుంది, ఇక్కడ ఉండబుద్ధి అవుతుంది. ఈ కంటోన్మెంట్ పాత గ్లోరీని ఈ కంటోన్మెంట్లో సౌకర్యాలను మెరుగుపరిచి మొత్తం జిహెచ్ఎంసీలోనే కంటోన్మెంట్ అనేది ఒక ఆదర్శవంతమైన ప్రాంతంగా తీర్చిదిద్దడానికి ఇవాళ మా బోర్డు పనిచేస్తుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. రెండోది, ఇక్కడ కూడా పాలక మండలి చాలా రోజులు అవుతుంది. పాలక మండలి కావాలని మేము కూడా కోరుకుంటున్నాం. తప్పకుండా ప్రజాస్వామ్య దేశంలో అన్ని ప్రజాస్వామిక వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తేనే అభివృద్ధి సమగ్రంగా జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి అది గ్రామ పంచాయతీ ఎన్నికలు కావచ్చు, అది మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు, అది జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, అది కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు కావచ్చు, ఎవరు కూడా వ్యతిరేకం కాదు, ఎవరు కూడా వ్యతిరేకం కాదు, తప్పకుండా జరుగుతాయని చెప్పి ఆశిస్తున్నాం. Thank you. పోకుండా మన డబ్బులు మనం తెచ్చుకోవడం ఫస్ట్ టైం అంటున్నాం.
అంటే డిఫెన్స్ డివో ల్యాండ్స్ వెళ్తున్నాయి ఇప్పుడు కూడా. ఓన్లీ కంటోన్మెంట్కి సంబంధించిన ఇరవై నాలుగు ఎకరాలదే ఈ అమౌంట్ సార్. డివో ల్యాండ్స్ ఇప్పటికి సెంట్రల్కి వెళ్తున్నాయి.
అంటే వాళ్ళకి ల్యాండ్ వస్తుంది, ల్యాండ్కి ల్యాండ్ వస్తుంది.
బీ త్రీ ల్యాండ్స్.
అది ల్యాండ్ ల్యాండ్ అది వేరు.
ఇప్పుడు ఇవాళ కంటోన్మెంట్ బోర్డుకు సంబంధించిన మీకు తెలుసు, కంటోన్మెంట్ ఎవరి కింద ఉంటుంది, రక్షణ శాఖ కింద ఉంటుంది.
అంటే ఇది ఇది డీమ్డ్ మున్సిపాలిటీ కదా సార్, కంప్లీట్ రక్షణ శాఖ కాదు, మున్సిపల్ బాడీ.
ఎక్కడ
సివిక్ కమ్యూనిటీస్ కోసం ఏర్పడ్డ బాడీ సార్ అది.
మున్సిపల్ బాడీ ఏది ఉన్నప్పుడు సివిక్ అమెకే అమెని అమిటీస్ అమ్యూనిటీస్ కోసం ఏర్పడ్డ బాడీ అయినప్పటికీ కూడా ఇవాళ ఏదైనా డబ్బులు లేవుదో మళ్ళీ ఇవ్వగలిగేటువంటిది వాళ్ళే ఇవ్వాలి రకరకాల పద్ధతులు.
మిలిటరీకి ఎంఈఎస్ ఉంది సార్, ఇది సివిక్ కమ్యూనిటీ.
మీ- మీరు రక్షణ మంత్రిత్వ శాఖ లేట్ ఏమన్నా
మీరు ఒక రక్షణ మంత్రికి ఏమైనా లెటర్ రాయడం?
ఈసారి ఈసారి పార్ ఈసారి పార్లమెంట్ జరిగేటప్పుడు తప్పకుండా రక్షణ శాఖ మంత్రి గారికి దీని ఈ డబ్బులు ఇచ్చిన గారికి కృతజ్ఞత
లెటర్ రాసినా కానీ స్పందించలేదని,
హౌస్లో మాట్లాడతారు.
చెప్పాలి కృతజ్ఞత చెప్పాలి. రెండోది ఎన్నికలు పెట్టమని చెప్పి కూడా ఇస్తాను.
గతంలో మీరు లెటర్ ఇచ్చినా కూడా దాని మీద స్పందన రాలేదని.
ఏ తప్పు, స్పందన లేదని చెప్పి అనకు. స్పందన మా లెటర్ లేకపోతే కేంద్ర ప్రభుత్వంలో మాకు లేకపోతే ఇంకెవరికి ఉంటుందండి?
కేశవరెడ్డి గారు మిమ్మల్ని తీసుకెళ్ళి లెటర్ ఇస్తే కూడా ఏం పని కాలే అన్నారు.
దానికి ఎట్లాంటి రెస్పాన్స్ రాలేదని
సాక్షాత్తు
దేనికి దేనికి
ఈరోజే ప్రెస్ మీట్ పెట్టారు.
ఇదే ఎలక్షన్ పెట్టమని మా ఎంపీ గారి ద్వారా వెళ్ళినా కాలేదు పని అన్నారు.
రెండు విషయాలు. జనరల్ కంటోన్మెంట్ బోర్డు ఎలక్షన్స్ అన్నీ కూడా పన్నెండు పదమూడు ఉంటాయి కదా, నాకు తెలియదు.
అంతే సార్.
పన్నెండా పదమూడా
ఇప్పుడు అరవై రెండు కంటోన్మెంట్లు ఉంటాయి కదా,
ఉన్నాయి సార్, ఎనిమిది వార్డులు ఉంటాయి సార్. మొత్తం అరవై ఒకటి ఉన్నాయి సార్
అరవై
మొత్తం
కంటోన్మెంట్.
అరవై ఒకటి అవన్నీ
అరవై ఒకటో అరవై రెండు కంటోన్మెంట్లు ఉంటాయి. జనరల్గా అన్నీ ఒకేసారి జరిగే సిస్టమ్ ఉంటుంది, మీకు తెలుసు. అయినా అయినా ఇవాళ మేము అంటున్నాం దీన్ని సపరేట్గా పెట్టమని కూడా అంటున్నాం. తెలంగాణ చైతన్యం ఎక్కువ,
పెద్దది,
ప్రజలు కోరుకుంటారు కాబట్టి.
అది కాక సివిల్ పాపులేషన్ ఏ క్లాస్ క్లాసిఫికేషన్ సార్ మనది? సివిల్ పాపులేషన్ ఎక్కువ దేశంలోనే నంబర్ వన్ ఏ క్లాసిఫికేషన్ మనది?
దేశంలోనే పెద్దది సార్, పెద్ద కంటోన్మెంట్.
ఎయిట్ ల్యాక్స్ మనకు జనాభా.
లేదు సార్, నాలుగు లక్షలు.
నాలుగు లక్షలు సార్
ఏ ఏ
రెండు లక్షల యాభై రెండు వేల ఓటర్లు ఉంటారు, నాలుగు లక్షల ప్రజలు ఉంటారు.
ఓటర్లు, నాలుగు లక్షలు ప్రజలు ఉంటారు.
కంటోన్మెంట్ ఓటర్లు.
రెండు మే రెండు మూడు మేజర్ జిల్లాలను కలిపేటువంటి రోడ్ ఇది. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేయాలన్నటువంటి సంకల్పంలో భాగంగా ఆనాడు కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. అంగీకరించి ఏ కంటోన్మెంట్ అయితే రక్షణ శాఖ అయితే భూములు కోల్పోతుందో ఆ భూములకు బదులుగా భూములు కానీ లేదా ఆ ల్యాండ్కి డబ్బు కానీ కట్టాలనేటువంటి ప్రతిపాదన వచ్చింది. వస్తే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నది. ఒప్పుకున్న తర్వాత ఈ డబ్బు దాని ఎస్టిమేటెడ్ కాస్ట్ అంటే కేంద్ర ప్రభుత్వ రక్షణ రంగ శాఖ మనకు ఏ ల్యాండ్ అయితే ఇస్తుందో దాని విలువ మూడు వందల మూడు కోట్లు. ఈ మూడు వందల మూడు కోట్లు కూడా రక్షణ శాఖలో ఉన్నటువంటి కన్సాలిడేట్ ఫండ్కు పోవాలని చెప్పి వాళ్ళు మనకు పంపించారు. పంపిస్తే అప్పుడు నేను ఇక్కడ ఎంపీగా గెలిచిన కాబట్టి, అట్లే మా కిషన్ రెడ్డి గారు కూడా మంత్రిగా ఉన్నారు కాబట్టి, అప్పటి మా బోర్డు మెంబర్ కూడా రామకృష్ణ ఉన్నాడు కాబట్టి, తక్షణమే ఈ కంటోన్మెంట్ అనేది గుండెకాయ లాంటిది, అంతో ఇంతో గ్రీనరీతో గొప్పగా చెక్కు చెదరకుండా ఉన్నటువంటి ప్రాంతం కంటోన్మెంటే కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సినటువంటి అక్కర ఉందని చెప్పి.
ఇక్కడ బోర్డులో దాని తీర్మానం పెట్టాం. ఏ మూడు వందల మూడు కోట్ల రూపాయలు అయితే కన్సాలిడేటెడ్ ఫండ్ కింద జమ చేయాలనుకుంటున్నారో అది కంటోన్మెంట్ బోర్డుకి అప్పచెప్పాలనేటువంటి ఒక తీర్మానం ఇక్కడ చేసాం. దాంతోపాటుగా నా లెటర్, అదేవిధంగా గౌరవ పెద్దలు కిషన్ రెడ్డి గారు మంత్రి గారి లెటరు మేము ఈ తీర్మానం చేసి పంపించాం. నేను స్వయంగా పార్లమెంట్ కూడా మాట్లాడిన ఇష్యూ షామీర్పేట్ ఎలివేటెడ్ కారిడార్ గురించి, దానికి తోడుగా డబుల్ టెక్కర్ బ్రిడ్జ్ కట్టి ఎంఎంటీ మనకు మెట్రో కూడా నిర్మించాలన్నటువంటి ప్రతిపాదన నేను పెట్టినా మీకు తెలుసు. అదేవిధంగా కొంపల్లి ఏరియా కూడా మీకు తెలుసు. దానికి కేంద్ర ప్రభుత్వం పాజిటివ్గా స్పందించి కంటోన్మెంట్ బోర్డు చేసిన తీర్మానం, నేను ఎంపీగా ఇక్కడి నుంచి పంపించిన ఉత్తరాలు, అదేవిధంగా మా కిషన్ రెడ్డి గారు పంపించినటువంటి ఉత్తరం, దానికి స్పందించిన కేంద్ర ప్రభుత్వం మూడు వందల మూడు కోట్ల రూపాయలు హైదరాబాద్లో సికింద్రాబాద్ అనేటువంటిది కంటోన్మెంట్ అనేది ప్రెస్టీజియస్ ఏరియా కాబట్టి ఈ మూడు వందల మూడు కోట్ల రూపాయలు కంటోన్మెంట్కే ఇస్తూ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి GO ఇచ్చింది. మనం కంటోన్మెంట్ బోర్డు నుంచి సైమల్టేనియస్గా ఒక ప్రపోజల్ కూడా పంపించినాం. ఇక్కడ ఎప్పుడు వర్షాలు పడ్డా మాకు ఈ హుస్సేన్ సాగర్ పక్కకే ఉంది కాబట్టి వరద ముప్పుకు గురవుతున్నది, పది పన్నెండు ఫీట్లు కూడా నీళ్ళు వచ్చిన సందర్భాలు ఉన్నాయి, కారు కూడా కొట్టుకుపోయే సందర్భం ఉందని చెప్పి వారి ప్రపోజల్ పెట్టినప్పుడు రెండు స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్, ఒకటేమో జూబ్లీ నుంచి వెళ్ళి ప్యాట్లీ వరకు, ఇంకోటేమో రసూల్పుర ఆ బస్తీల నుంచి వెళ్ళి ఉన్నటువంటిది, ఈ రెండింటికి ఒక స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ ఓపెన్ నాలా ఇవాళ ఎస్ఎన్డిపిలో ఎట్లయితే చేస్తున్నారు, హైదరాబాద్ నగరంలో స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఎట్లయితే అమలు చేస్తున్నారో అదే పద్ధతిలో కంటోన్మెంట్లో కూడా ఒకటేమో ఆ బస్తీల నుంచి వెళ్ళి రావడానికి, ఒకటేమో జూబ్లీ బస్ స్టాండ్ నుంచి వెళ్ళి, రెండు కూడా ప్యాట్లీ సెంటర్ దగ్గర కలిసి హుస్సేన్ సాగర్లో కలవడానికి శాశ్వతంగా ఈ కంటోన్మెంట్ ప్రాంతం, బోయిన్పల్లి ప్రాంతం ఇవాళ ఎప్పుడు మునిగిపోతూ ఉందో ముంపు గురి కాకుండా ఉండేటువంటి రెండు ప్రపోజల్స్ కూడా అంగీకరించడం జరిగింది. అంటే ఒకటి తొంభై కోట్లు, ఒకటి డెబ్బై కోట్లు. దాంతో పాటుగా అంతా ఓపెన్ ఓపెన్ నాలా మీకు తెలుసు, డ్రైనేజ్ అంతా కూడా ఆ కాలువపంటి ఉన్న ఇళ్ళన్నీ కూడా కంపు వాసన వస్తాయి, అనేక మంది అనారోగ్యం పాలైనరు. అసలు వండుకున్న బువ్వ, వండుకున్న కూర కూడా అదే వాసన వస్తుంది, గోరెటెంకన్నా పాట గుర్తుకొస్తుంది. అందువల్ల దానికి కూడా ఒక ఒక వంద ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో ఒక వంద ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల పై పైచిలకు ఇవాళ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చాలా సైంటిఫిక్గా ఇక్కడ మొత్తం ఎక్కడ కూడా ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ లేకుండా అండర్ గ్రౌండ్ సిస్టమ్ కూడా చేయడం జరిగింది.